హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్ల డిమాండ్లు, నరేంద్ర మోదీ నిర్మలా సీతారామన్కి లేఖ వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. 8వ pay commission terms of reference విషయంలో ప్రధాన మార్పులు చేయాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జాయింట్ కన్సల్టేటివ్ మిషనరీ జాతీయ మండలి ప్రధాన మంత్రి నరేంద్ర మోదీకి లేఖ రాసింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా పంపిన ఈ లేఖలో పాత పెన్షన్ పథకం పునరుద్ధరించడంతో ఇప్పటికే ఉన్న పదవి విరమణ చేసిన వారి పెన్షన్లో మార్పులు, పలు నిబంధనలను చేర్చాలని డిమాండ్లు చేశారు. ఎకనామిక్ టైమ్స్లోని ఒక వార్తా కథనం ప్రకారం 8వ సిపిసి టీఓఆర్ ప్రకటించినప్పటి నుండి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు కేంద్ర ప్రభుత్వానికి తమ డిమాండ్లను తెలుపుతూ లేఖలు రాస్తున్నాయి. ఈ వారం ప్రారంభంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కార్మికుల సమాఖ్య కూడా ఇలాంటి డిమాండ్లతో ఆర్థిక మంత్రిత్వ శాఖకు ఒక మెమరాండం సమర్పించింది. ఎన్సీజేసీఎం తరపున పంపిన మెమరాండంలో కార్యదర్శి శివగోపాల్ మిశ్రా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో మార్పులు చేయాలని, సాయుధ దళాలతో సహా సేవలు అందిస్తున్న పదవి విరమణ చేసిన ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడాలని పేర్కొన్నారు. ఈ మేరకు టీఓఆర్లోని ప్రధాన మార్పులు చేయాలని ఎన్సీజేసీఎం ప్రధాన మంత్రిని మోదీని సైతం కోరింది. కేంద్ర ఆర్థిక మంత్రి ముందుంచిన డిమాండ్లో ఇవి కూడా ఉన్నాయి. అవేంటో ఇక్కడ మనం తెలుసుకుందాం. ప్రస్తుతం ఎన్పిఎస్ కింద ఉన్న 26 లక్షల ఉద్యోగుల కోసం పాత పెన్షన్ పథకాన్ని తిరిగి ప్రారంభించడం, వేతన సంఘం అమలు తేదీని జనవరి 1, 2026గా ప్రకటించడం, ఉద్యోగులు పెన్షనర్లకు 20% ఇంటరిమ్ రిలీఫ్ అందించడం.